తెల్లవారు తీసుకొచ్చారు. తెల్ల కాగితాలపై వీఆర్ఓల సంతకాలు తీసుకోవడం ఏంటని కోర్టు అడిగారు. అంటే కోర్టుకు చాలా వరకు దీని మీద అనుమానాలన్నీ ఎక్స్ప్రెస్ చేశారు. ఎంత ఎక్స్ప్రెస్ చేశారంటే ఇక్కడ మీరు చూస్తే, నేను ఆ డేటా అంతా కూడా మీకు ఇస్తున్నా ఇప్పుడు, టోటల్గా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంతా.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కోర్టులో ఇది మాట్లాడుతూ ఫైనల్గా హియరింగ్ అయిన తర్వాత వాళ్ళకు ఇది ఇచ్చారు, ఆర్డర్ ఇచ్చారు. The existence of blank signed papers in the case diary also cast a serious doubt on the authenticity and impartiality of the investigation being carried out by the police. Therefore, the police is directed to produce the detainees on 4/3/2019 at 10:30 a.m. before this court. అది ఇస్తే ఆ రోజు మార్నింగ్ ప్రొడ్యూస్ చేసి వాళ్ళు బెదిరించి ఏం చేయాలో మీకు తెలుసు, కేసు పోలీసులు అట్ చేశారు, వాళ్ళు బెదిరించి కేసులు పెట్టించారు. వాళ్ళు వచ్చి మమ్మల్ని ఏం చేయలేదు, మేము వాలంటీర్గా పోయామని చెప్పారు. అప్పుడు ఆ కేసు రిజిస్ట్రేషన్ డిఫెక్టివ్గా ఉందని సాయంత్రం 7 గంటలకు సంజీవ్ రెడ్డి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో దశరథ రామిరెడ్డి అనే వాడితో ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు. అప్పుడు ఎందుకు అవసరం వచ్చిందండి? వాళ్ళు రిలీజ్ చేశారు, హెవీ కార్పస్ మీద ఎందుకు చేశారు, దానికి సమాధానం లేదు. 4వ తారీఖున Cyberabad police commissioner press conference పెడతాడు. హైకోర్టు తప్పు చెప్పింది, తప్పు పట్టిందని చెప్పడు. 7వ తారీఖున మళ్ళీ సిట్ వేశారు, అక్కడ స్టీఫెన్ రవీంద్ర ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు. అతను 23వ తేదీన సోదా నిజమని, దాడి నిజమని ఆయన ఒప్పుకుంటాడు. సజ్జనార్ చెప్పడు, స్టీఫెన్ చెప్తాడు, ఆయన యాక్సెప్ట్ చేస్తాడు. నేను అడుగుతున్న 23 చేసి ఎవరు అధికారం ఇచ్చారు మీకు? ఎవరు మిమ్మల్ని చేయమన్నారు? ఎవరు ఫిర్యాదు ఇచ్చారు? మీకు కల వచ్చిందా? లేకపోతే వాళ్ళు చెప్పిన మాటలు మీరు ఆ script as it is act చేసిన మాట వాస్తవం అవునా కాదా? ఇది కేసే లేదు, కేసే లేదు. మీరు యాక్ట్ చేశారు, మీరే యాక్సెప్ట్ చేస్తున్నారు. దానికి సాక్ష్యాధారాలు నేను పెట్టాను. ఎవరెవరు పోయారో ఫోటోలన్నీ కూడా మీకు ఇస్తున్నా. ఈరోజు మీరు చూస్తే ఈ ఫోటోలు చూసిన తర్వాత ఆఫీసులో జరిగినట్టన్నీ మేము రిలీజ్ చేశాం. ఇవన్నీ ఫోటోలు ఉన్నాయి, బంచ్ ఆఫ్ ఫొటోస్ మీ పేపర్లో కూడా వచ్చాయి. ఇది ఎప్పుడు జరిగింది దాడి? 23 జరిగింది. 23 జరిగితే కమిషనర్ ఆఫ్ పోలీసు మాట్లాడుతూ కనీసం దాని గురించి నువ్వు మాట్లాడవు. అదే స్టీఫన్ యాక్సెప్ట్ చేశాడు. ఇది కుట్రలో భాగం అవునా కాదా నిలదీస్తున్నా. అంటే ఇక్కడ ప్రిలిమినరీ ఎంక్వైరీ 23వ తారీఖు చేసామంటాడు. అయితే ఎవరుది ఫిర్యాదు చేశారో చెప్పరు. పేపర్లో విజయసాయిరెడ్డి ఫిర్యాదు అని చెప్పుకుంటారు, అతని ఫిర్యాదు కూడా అక్కడ ఉండదు. ఇంత జరిగిన తర్వాత డేటా ఎందుకు తీసుకెళ్ళా పర్మిషన్ లేకుండా ఒక పార్టీ, ఒక వ్యక్తి కూడా కాదు, ఒక వ్యవస్థ, ఒక రాజకీయ పార్టీ, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ పార్టీలకే మనుగడ లేకపోతే సాధారణ వ్యక్తులకి వ్యవస్థలకి మనుగడ ఎక్కడుంది? 6వ తారీఖు మేమంతా కూడా ఇవన్నీ ఫోటోలన్నీ రిలీజ్ చేశాం. అన్నీ రిలీజ్ చేసి అన్ని ప్రెస్సల్లో వచ్చాయి. 7వ తారీఖున మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్లో స్టీఫన్ రవీంద్ర ప్రశ్నిస్తే ఒక జర్నలిస్టు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేశాం ఆ రోజు అంటాడు. క్యాజువల్ ఎంక్వైరీ మా డేటాను దొంగిలించకపోయి ఇది ప్రిలిమినరీ ఎంక్వైరీగా మీకు కనపడొస్తుందా? మా ఆఫీస్కి రావడానికి మీరు ఎవరని అడుగుతున్నాం, మేమేమి నేరం చేశామని అడుగుతున్నాం. ఒక రాజకీయ పార్టీ ఒక అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ పెట్టి చేస్తే కనీసం మర్యాద లేకుండా గవర్నమెంట్ డేటా చోరీ చేశారనే నెపంతో మీ ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికి కూడా చెప్పరు. మామూలుగా ఉద్యోగులు 120 మంది పాపం భయపడిపోయారు, వాళ్ళంతా షేక్ అయిపోయారు. వాళ్ళు ఉద్యోగం కోసం కడుపు కోసం పనిచేస్తారు. అలాంటి వాళ్ళు బెదిరించి తప్పుడు కేసులు పెట్టి అక్కడి నుంచి మొత్తం కంపు చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా చేసిందంతా 2, 3, 4 తేదీల్లో విజయసాయి రెడ్డి హైదరాబాద్ ఉండడం, ఆయనే డైరెక్షన్, అక్కడి నుంచి రిమోట్ కంట్రోల్, యాక్ట్ చేసేది పోలీసులు, డైరెక్షన్ ఫ్రమ్ సీఎం ఆఫీస్, వీళ్ళందరూ కలిసి అడ్డంగా దొరికిపోయే పరిస్థితికి వచ్చారు. ఇది నా లెక్క ప్రకారం ఒక మల్టీ విలన్ క్రిమినల్, ఒకరిద్దరు కాదు, మల్టీ విలన్స్ వీళ్ళు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, దగా చేస్తూ, ప్రజాస్వామ్య వ్యవస్థలను నిర్వీర్యం చేస్తూ, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి, ఒక పక్క విజయసాయిరెడ్డి, కేసీఆర్, కేటీఆర్, నరేంద్ర మోడీ, అమిత్ షా అందరూ దీంట్లో ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. 2వ తారీఖు అర్ధరాత్రి ఫిర్యాదు వస్తే 4వ తారీఖు పరారైపోయారని అక్కడి నుంచి మొదలుపెట్టారు. 3వ తారీఖు ఆదివారం, 4వ తారీఖు మనకు శివరాత్రి వీకెండ్. అయితే 24 గంటల్లో పరారైపోయాడు, మేము ఇష్టప్రకారం చేస్తున్నామని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చారు. 5వ తారీఖున ఢిల్లీలో ఫిర్యాదు ఇచ్చినప్పుడు నేను మీకు అవి కూడా ఇచ్చాను, వీళ్ళ లెటరు. ఆ లెటర్ కిందన వీళ్ళు పెట్టినటువంటి టాకింగ్ పాయింట్స్, ఎలక్షన్ కమిషన్కి వీళ్ళు ఇచ్చిన లెటర్ మీద చూస్తే ఆయన ఎలక్షన్ కమిషనర్ 22/2 కిందికి పంపిస్తూ given by hand by Mister Reddy, please put up for obtaining comments from ER director and IT division అని రాసి కిందికి పంపించాడు. ప్లాన్డ్గా చేసి దాన్ని మెటిక్యులస్గా ఎగ్జిక్యూట్ చేసి మళ్ళీ దాన్ని సిగ్గు కూడా లేకుండా డిఫెండ్ చేసుకుంటూ వేరే నేరం పెట్టి మళ్ళా ఎదురుదాడి చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్క నిన్న వీళ్ళు పోయేసి డేటా చెప్తారు, సిబిఐ ఎంక్వైరీ చేయాలి ఇవన్నీ అని. సాధికార మిత్ర ఏదో గవర్నమెంట్లో ఉంటే అది కూడా వాళ్ళు వాలంటరీగా పనిచేస్తే వాళ్ళ వల్ల ఏదో అయిపోతుంది, వాళ్ళందరినీ రద్దు చేయాలని వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారు, పోలీసుల మీద డీజీ మీద కంప్లైంట్స్ ఇస్తారు. ఇంకొక పక్క మనం ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలంగాణ గవర్నమెంట్ ఇస్తే నువ్వు మాట్లాడవు, మీరిస్తే మీరు మాట్లాడరు. మేము ఈరోజు ప్రజలకు ఏదైనా కానీ కమిట్ అయ్యి ఎప్పటి నుంచో పోయే డబ్బులకి అడ్డం పడడానికి నువ్వు 2000 ఇస్తే లేదా, మీరు ఇస్తా ఉంటే లేదా, తెలంగాణలో ఇస్తే లేదా? నేను డైరెక్ట్గా డబ్బులు ఇవ్వాల పార్టీ గవర్నమెంట్ ఇచ్చాం, రైట్ రాయల్గా బెనిఫిషరీస్ చేరవలసిన డబ్బుని ఒక సిద్ధాంతపరంగా తెలుగుదేశం పార్టీ ఇచ్చాం. అది ఇస్తే తప్ప ప్రజలకు అడ్డపడతాను. ఎలక్షన్ మీ కంప్లైంట్ చేస్తారా మీరు? అంటే ఈ రెండు పార్టీలు ఎట్టారని మూడు పార్టీలు, ఇప్పుడు కేసీఆర్ ఇక్కడ రాలేడు, వేల కోట్లు పంపిస్తాడు. ఇప్పుడే చెప్తున్నారు 1000 కోట్లు వచ్చేసాయని. నువ్వు సంపాదించిన డబ్బులు పెట్టుబడి పెడుతున్నావు ఇక్కడ. దేనికి? నీకు ఒక సామంత రాజ్యం కావాలి. నీ సామంత రాజ్యం కోసం నువ్వు ఒక పథకం ప్రకారం ఒక మనిషిని పెట్టుకున్నావు, జగన్మోహన్ రెడ్డిని. అతనికి ఎంపవర్ చేస్తూ డబ్బులు పంపిస్తున్న 1000 కోట్ల రూపాయలు ఇప్పటికి ఎంత పంపిస్తారో తెలియదు. అదే నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అయినా. రెండోది, ఒక పక్క ఈ పని చేస్తూ ఇక్కడ ప్రభుత్వాన్ని ఇమ్మొబైల్ చేయాలని, ఇది చేయాలని, ఏమాత్రం అసౌకర్యం కలిగించాలని దానిపైన నువ్వేం చేస్తున్నావు? ఇల్లీగల్గా చట్ట వ్యతిరేకంగా దాడులు చేసి లేనిపోని అటెన్షన్ డైవర్ట్ చేస్తున్నావు. ఆంధ్రుల ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం, 5 కోట్ల ప్రజల ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం. నీ కేసుల కోసరం, నీ ప్రయోజనాల కోసరం నువ్వు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కేసీఆర్, ఢిల్లీలో ఉండే మీ నాయకులంతా కుట్రలు బంతే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మీ ఆటలు సాగనీయం.